tenali మారీసుపేటలోని శ్రీ కోదండ రామస్వామి వారి దేవస్థానంలో ధనుర్మాస ఉత్సవాలు ఎంతో ఘనంగా ప్రారంభమయ్యాయి. ఉదయం నుండి స్వామి అమ్మవార్లకు విశేష పూజలు నిర్వహించారు.
స్థానిక మారీస్పేటలో వేంచేసి ఉన్న రామభక్త అప్పలస్వామి గుడిగా ప్రసిద్ధి చెందిన శ్రీ కోదండరామస్వామి వారి దేవస్థానంలో ధనుర్మాసం ప్రారంభ రోజు పురస్కరించుకుని సోమవారం ప్రాతకాల సమయంలో విశేష పూజలు నిర్వహించారు. శ్రీకృష్ణ స్వామి వారికి, గోదాదేవి అమ్మవారికి విశేష పూజాధికారులు, అర్చనలు భక్తి శ్రద్ధలతో జరిగాయి. దుర్గా పూర్ణకుమారి భావాగ్ని మండలి సభ్యులచే తిరుప్పావై పాసురాల పారాయణం, విష్ణు సహస్రనామం పారాయణం నిర్వహించారు. జనవరి 10వ తేదీ ముక్కోటి ఏకాదశి వేడుకలు, ఉత్తర ద్వార దర్శనం ఎంతో ఘనంగా నిర్వహిస్తామని ఆలయ ధర్మకర్త లంక శివానంద కుమార్ తెలియజేశారు. భక్తులు విశేష సంఖ్యలో పాల్గొని తీర్థ ప్రసాదాలు స్వీకరించి స్వామివారి కృపకు పాత్రలు కాగలరని ఆశిస్తున్నామని వారు పేర్కొన్నారు. ఆయా కార్యక్రమాల్లో ధర్మకర్తలు కునపల్లి నారాయణ స్వామి, లంక శివానంద కుమార్, లంక శివ ఆంజనేయ ప్రసాద్, ఆలయ ప్రధాన అర్చకులు దినమణి ధనుష్, సుబ్రహ్మణ్య శర్మ పాల్గొన్నారు.
స్థానిక మారీస్పేటలో వేంచేసి ఉన్న శ్రీ కోదండ రామస్వామి దేవస్థానంలో రామభక్త అప్పలస్వామి గుడిగా ప్రసిద్ధి చెందిన ఈ దేవస్థానంలో నేటి నుంచి ధనుర్మాస పూజలు ప్రారంభం కాబోతున్నాయి. కృష్ణుడికి గోదాదేవికి ప్రాతకాల సమయంలో అత్యంత వైభవోపేతంగా పూజా కార్యక్రమాలన్నీ నిర్వహించారు అర్చకులు. శ్రీ దుర్గా పూర్ణకుమారీదేవి గారి భవగ్ని మండల సభ్యులచే రోజు తిరుప్పావై పాసురాలు కూడా చదువుతున్నారండి. రోజు ప్రేక్షకులందరూ వచ్చి తిరుప్పావళిలో పాల్గొని తీర్థప్రసాదాలు స్వీకరించి ఈ ధనుర్మాసం మొత్తం దేవస్థానానికి వచ్చి స్వామివారి కృపకు పాత్రులు కాగలరని ఆశిస్తున్నాం. అలాగే మన దేవస్థానం అనే కాదండి, మీ ఇంటికి దగ్గరలో ఏ దేవస్థానం ఉంటే ఆ దేవస్థానానికి వెళ్ళి మన సనాతన ధర్మాన్ని కాపాడాల్సిందిగా కోరుకుంటున్నాం.
భక్తులందరూ రోజు ఈ తీర్థగోష్ఠిలో ఈ సత్సంగానికి అందరూ రావాలని కోరుకుంటున్నాను.